అందరికీ నమస్కారం నందమూరి నరసింహ హిందూపురం శాసనసభ్యులు బసవతార అమెరికన్ క్యాన్సర్ హాస్పిటల్ చైర్మన్ నందమూరి బాలకృష్ణ గారికి ప్రతిష్టాగతమైన పద్మభూషణ్ పురస్కారం ఈరోజు ఢిల్లీలో అందుకోబోతున్న సందర్భంగా ఇక్కడ గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో నందమూరి బాలకృష్ణ గారి అభిమానులు ఇక్కడ ఆనందోత్సవాలతో కేక్ కట్ చేసుకొని అందరూ కూడా నందమూరి బాలకృష్ణ గారికి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది నందమూరి బాలకృష్ణ గారు యాభై సంవత్సరాల నుంచి దిగ్విజయంగా నటుగా కొనసాగుతూ ఉన్నారు యాభై సంవత్సరాలు హీరోగా అది ఇప్పటికి కూడా అగ్రస్థానంలో ఉంటాం ఇప్పటివరకు ఎప్పుడు మనం కనివిని ఎరుగుంది మొన్నటి తరానికి బాలయ్యే నిన్నటి తరానికి బాలయ్యే నేటి తరానికి బాలయ్యే రేపటి తరానికి కూడా బాలయ్యే అన్ని యాభై సంవత్సరాల నుంచి దిగ్విజయంగా హీరోగా అగ్రస్థానంలో ఉంటూ సాంఘిక జానపద చారిత్రాత్మక పౌరాణికలు అన్ని రకాల పాత్రలు పోషించిన ఏకైక నడ్డు ఈ జనరేషన్లో నందమూరి బాలకృష్ణ గారు ఒక్కరే ఒక పక్క సినిమా రంగంలో వారి జైత్రయాత్ర సాగుతూనే ఇంకో పక్క బసవధర్ గుండామరికన్ క్యాన్సర్ హాస్పిటల్ చైర్మన్గా ఈరోజు ఆ క్యాన్సర్ హాస్పిటల్ని తెలుగు రాష్ట్రాల్లోనే కాదు భారతదేశంలోనే ఒక అగ్రశ్రేణి క్యాన్సర్ హాస్పిటల్గా వారు తీర్చి తీర్చిదిద్దారు ఈరోజు ఎవరికెక్కడన్నా క్యాన్సర్ వస్తే వాళ్ళ చికిత్సకి చిరునామా బస్తార్ఖిండా అమెరికన్ క్యాన్సర్ హాస్పిటల్ ఆ హాస్పిటల్లో సంజీవనిలా పనిచేస్తూ ఎంతోమంది క్యాన్సర్ బారిన పడకుండా ఎంతోమంది ప్రాణాలు కాపాడింది ఓ పక్క దిగ్విజయంగా ఆ హాస్పిటల్ని ఎంతో సేవా దుఃఖంతో నడిపిస్తూ ఇంకో పక్క రాజకీయ రంగంలో హిందూపూర్ శాసనసభ్యుడిగా హ్యాట్రిక్ సాధించారు ఒక ఎలక్షన్ మించిన ఒక ఎలక్షన్ రెండు వేల పద్నాలుగు కన్నా రెండు వేల పంతొమ్మిదిలో ఎక్కువ మెజారిటీ వచ్చింది రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్పురంలో హ్యాట్రిక్ సాధించారు ఇలా ఒక పక్క సినిమా రంగంలో సేవారంగంలో రాజకీయ రంగంలో బాలకృష్ణ గారు ఇలా అద్భుతీయ విజయాలు సాధిస్తూ వెళ్ళటం నిజంగా మనందరికి కూడా స్ఫూర్తిదాయకం బాలకృష్ణ గారు మరిన్ని విజయాలు సాధించాలి మరిన్ని పురస్కారాలు పొందాలి వారు ఆయుర సుఖ సంతోషాలతో ఉండాలి అని చెప్పేసి అని ఆ భగవంతుని ప్రార్థిస్తూ భారత ప్రభుత్వానికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మా బాలకృష్ణ గారి శ్రమని కష్టాన్ని వారి ప్రతిభని గుర్తించి ఎంత ప్రతిష్టాత్మకమైన పద్మభూషణ్ పురస్కారాన్ని అందించడం మా అందరికీ గర్వకారణం తెలుగు వాళ్ళందరికీ గర్వకారణం అందరికీ ధన్యవాదాలు